రాజశ్రీ పంతొమ్మిది వందల అరవైలో నిత్య కళ్యాణం పచ్చ తోరణం సినిమాతో తెలుగు సినిమాల్లో హీరో రామకృష్ణతో నటించారు. కానిస్టేబుల్ కూతురు సినిమా కాంతారావు సరసన నటించారు. అయితే అంతకుముందు ఆమె నాగుల చవితి పంతొమ్మిది వందల యాభై ఆరు లో చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయమైంది. ఆమె అగ్గిబరాట, పిడుగు రాముడు, అగ్గివీరుడు మరియు చిట్టి చెల్లెలు వంటి చిత్రాలలో ఎన్టీ రామారావు కథానాయికగా ఎంపికైంది. నటుడు కాంతారావు సరసన ఆమె జోడీ కట్టడం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. రాజశ్రీ, కాంతారావు జంట పక్కలో బల్లెం, బంగారు తిమ్మరాజు, సప్తస్వరాలు, ప్రతిజ్ఞాన పాలన, విజయసింహ, అగ్గిదొర, భూలోకంలో యమలోకం చిత్రాలలో పనిచేశారు. రణభేరి, అగ్గిమీద గుగ్గిలం, ఒకే కుటుంబం, మెరుపు వీరుడు, మా మంచి అక్కయ్య తెలుగులో దాదాపు డెబ్బై ఆరు సినిమాలు చేసింది.